అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
రెబల్ స్టార్ ప్రభాస్ ఇప్పుడు పాన్ ఇండియా కింగ్ మాత్రమే కాదు, తను రెబల్ గాడ్. ఓ రకంగా హిట్లు ఫ్లాప్లకు అతీతంగా తన ఇమేజ్, మార్కెట్లో మైలేజ్ పెరిగిపోయాయి. అలాంటి తనని కంట్రోల్ చేయాలంటే సెట్లోనే సాధ్యం కాదు, సెట్ బయట సీన్ లేదు. కానీ తనిప్పుడు పూర్తిగా డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ కంట్రోల్లోకి వెళ్ళిపోయాడా? చేతి నిండా అరడజన్ ప్రాజెక్టులున్నాయి. అయినా అవన్నీ పక్కన పెట్టి తన స్పిరిట్ కోసమే చాలా త్యాగాలు చేయాలన్నాడట సందీప్. ఆ విషయంలో ప్రభాస్ తన మాట జవదాటట్లేదా? రాజమౌళి చెప్పాడంటే ప్రభాస్ అయినా ఎన్టీఆర్ అయినా డేట్లు ఇచ్చేస్తారు. ఏ కండిషన్ పెట్టినా ఒప్పేసుకుంటారు. తన మాట అంటే ఆ రేంజ్ లో రెబల్ స్టార్ కి, మ్యాన్ ఆఫ్ మాసెస్ కే కాదు ఎవరికైనా వేదవాక్కే. కాకపోతే ఆ రేంజ్ హిట్లు, ఇమేజ్ రాకున్నా కేవలం 3 మూవీలతోనే సందీప్ రెడ్డి ఏకంగా రాజమౌళి రేంజ్ లో ప్రభాస్ ని కంట్రోల్ చేస్తున్నాడా? మరి ఎన్టీఆర్ తో సినిమా ప్లాన్ చేస్తున్నాడన్నారు. అంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ ని అలానే సూపర్ స్టార్ మహేష్ బాబును కూడా తన కంట్రోల్ చేయగలడా? Take a look.
Rajamouli పలానా హీరోతో సినిమా చేయాలని అనుకుంటే ఆ స్టార్ ఎంతటి వాడైనా ఎన్ని కాల్ షీట్స్ అయినా ఇచ్చేస్తాడు. తనతో సినిమా అంటే కెరియర్ గ్రాఫ్ కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది మరి. కాబట్టి పెద్ద స్టార్స్ కూడా రాజమౌళి ఏం చెప్తే అది చేసేస్తారు. అందుకే బాహుబలి కోసం 4 ఏళ్ల టయాన్ని రాజమౌళికి ఇచ్చేశాడు ప్రభాస్. తర్వాత ఎన్టీఆర్, రామ్ చరణ్ లాంటి బడా స్టార్లను కలిపి ఓ సినిమా తీశాడంటే కూడా అది రాజమౌళికే సాధ్యం. అది కూడా కంప్లీట్గా 3 ఏళ్లు డెడికేటెడ్గా ట్రిపుల్ ఆర్కే టైం కేటాయించారు. ఇది మరో దర్శకుడికి సాధ్యమా? అంత పెద్ద స్టార్లకు ఇండస్ట్రీని కూడా రాజమౌళి తన మూవీ కోసం కంట్రోల్ చేస్తాడనే అభిప్రాయం ఉంది. తను చెబితే హీరో జుట్టు కత్తిరించుకోడు, కండలు పెంచడమో కరిగించడమో చేసేస్తాడు. ఇలా ఎలా చూసినా అసలు రాజమౌళి సినిమాలో నటించడమే భాగ్యం అనుకుంటారు హీరోలు. సో ఇండియాలోనే ఇలా ఓ దర్శకుడి కోసం సూపర్ స్టార్లు, రెబల్ స్టార్లు ఏం చేయటానికైనా సిద్ధమవుతారంటే అది రాజమౌళి కోసమే. విచిత్రం ఏంటంటే కేజీఎఫ్తో ప్రశాంత్ నీల్, పుష్పతో సుకుమార్, కల్కీతో నాగశ్విన్ కూడా రాజమౌళి రేంజ్కు చేరారు. కానీ వాళ్ళ కోసం ఏ హీరో అయినా ఇంతగా త్యాగాలు చేస్తారని అనుకోలేం. కానీ రాజమౌళి తర్వాత ఆ రేంజ్లో హీరోలను కంట్రోల్లో పెట్టుకుంది మాత్రం సందీప్ రెడ్డి వంగానే. నిజంగా తను తీసింది తిప్పి తిప్పి కొడితే 3 సినిమాలు, అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ అంతే. ఆ మూడింటితోనే దేశాన్ని కుదిపేశాడు. యూత్లో తన మూవీలంటే అదో పిచ్చి క్రేజ్. అదంతా తెలుసు కనుకే తనతో మూవీ అంటే ఆల్మోస్ట్ రాజమౌళితో సినిమా అన్నంత రేంజ్లో హీరోలు రియాక్ట్ అవుతున్నారు. అందుకే తను చెప్పాడని స్పిరిట్ కోసం రెబల్ స్టార్ ప్రభాస్ ఏకంగా 200 రోజుల కాల్ షీట్స్ ఇవ్వటమే కాదు, 100 రోజుల వరకు మధ్యలో తను బ్రేక్స్ తీసుకుంటున్నా ఆ బ్రేక్ టైంలో మరే మూవీ చేయనని కమిట్ అయ్యాడు. ఈ లెక్కన స్పిరిట్ తర్వాత యానిమల్ సీక్వెల్ యానిమల్ పార్క్ తీయనున్న సందీప్ ఆ తర్వాత ఎన్టీఆర్తో మూవీ ప్లాన్ చేశాడు. ఆ వెంటనే మహేష్ బాబుతో మూవీ అంటున్నారు. మరి వాళ్లను కూడా సందీప్ ఇలానే తన కంట్రోల్లో పెట్టుకుంటాడా? ఈ డౌట్ క్లారిటీ అనేది స్పిరిట్ రిజల్ట్ మీదే ఆధారపడి ఉంటుంది మరి.